హాయ్ అండి, ఏడడుగుల బంధం 28వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ప్రియ మహిని నీకు మౌలి అంటే ఇష్టమా అని అడుగుతుంది. ఇష్టం కాదు, ప్రాణం ప్రియ. ఆ మాటకి ప్రియా ముఖంలో రంగులు మారాయి. బావా అని అంటుంది. నీకు తెలిసిన నిజమేమిటో నాకు తెలియదు, కానీ నీ దగ్గర కూడా నేను ఒక మోసగాడిలా మాత్రం ఉండకూడదని నీకు నిజం చెప్తున్నాను. మహీరా నా భార్య అని అంటాడు. నిజం ప్రియా, తనకే నాకు పెళ్ళయింది, అంతేకాదు మాకు పాప కూడా పుట్టింది అన్న మహేంద్ర అనగానే ప్రియా అలాగే బిగుసుకుపోయి చూసింది. నా మాటలు విన్నాక నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. నేను మహీరా కొన్ని గొడవల వల్ల విడిపోయాము అంటూ ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ అక్షరం పొల్లుపోకుండా ప్రియకి చెప్పాడు. అంతా విన్న ప్రియ షాక్లో చూడడం తప్ప ఏం చేయగలుగుతుంది పాపం. కావాలని నీకు నాకు ముడివేశారు. ఎప్పటికీ కలవని బంధం నీది నాది. నా అంతట నేనే నీ జీవితంలోకి రాలేదు. నా జీవితం ఏమిటో తెలియకుండానే నీ జీవితంలోకి అడుగుపెట్టాను. నిజం చెప్పాలి అంటే నీకు నేను బావని కాదు. ఏం మాట్లాడుతున్నావు అని అంది ప్రియా. అవును ప్రియా అంటూ అనసూయ చేసిన కుట్రలని చెప్పాడు. ఇప్పుడు చెప్పు, నేను మోసగాడినా లేదంటే ఒక పిచ్చివాడినా? ఇప్పుడు నాకు అన్నీ నిజాలు తెలిసాయి. చెప్పింది కూడా మహీరానే, కానీ చివరికి అది కూడా నన్ను వదిలేసింది. నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకు ప్రియా. విషయం అంతా తెలిసింది కదా, కాబట్టి ఇంకా నిర్ణయం నీదే అని అంటాడు మహేంద్ర. నా మీద నాకే ఒక క్లారిటీ లేదు ప్రియా, కానీ ఒక్క మాట అంటూ ఆమె ముందుకు వచ్చాడు. నేను నిన్ను కావాలని మోసం చేయలేదమ్మా, కానీ నువ్వు నా బంగారం, నా మీద ఆశలు పెట్టుకోకు. నాకు ఎవరూ లేరు, కానీ నువ్వైనా సంతోషంగా ఉండు అని ప్రియ నుదుటిన ముద్దు పెట్టాడు. అనసూయ చెప్పే పిచ్చి మాటలు విని నీ మనసు పాడు చేసుకోకు, నీ మనసు మంచిది, అందుకే ఈ విషయాలన్నీ నీకు చెప్పాను అని ఎర్రగా కందిపోయినా ప్రియముఖం చూడలేక వెంటనే ఆమెను వదిలి తన పర్సనల్ రూమ్కి వెళ్ళాడు. ఏడుస్తూ అలాగే బెడ్ మీద కూర్చుంది ప్రియ. తన జీవితం ఏంటి అన్న ఆలోచన రాగానే తనలో తానే కుమిలిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ప్రియకి నిజం చెప్పటంతో మహేంద్ర దాచుకున్న గుండెల్లో బాధంతా పోయినట్టనిపించింది. ప్రియకైతే నిజం చెప్పాను, తను ఏ నిర్ణయం తీసుకుంటుంది అని అనుకుని ఫ్రెష్ అయ్యి బయటికి లాన్లోకి వచ్చాడు. మౌలి మాటలు ఆమె వద్దు అని ముఖం మీద అనటం, అనసూయ చేసిన కుట్ర అంతా తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు. ఒంటరి వాడిని చేసి వదిలేస్తావని అస్సలు అనుకోలేదు మహీరా అని అనుకున్నాడు. ఇంతలో మూర్తి దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు మూర్తి. ఎక్కడున్నారు సార్? ఏమైంది మూర్తి? మీ అమ్మ నాన్నగారు మౌలి అమ్మ ఇంటికి వచ్చారు. ఏంటి అని అడిగాడు. అవును సార్, నేను బయటనే ఉన్నాను, మీరు వెంటనే రండి అని చెప్పి మూర్తి ఫోన్ కట్ చేయగానే మహేంద్ర వెంటనే కార్ కేసు తీసుకుని బయలుదేరాడు. ఇక లోపలికి వచ్చిన అనసూయ వర్మగారిని చూసి ఏమీ అర్థం కాకుండా చూసింది స్వప్న. ఎవరు మీరు అని అడిగింది. మేమెవరో తర్వాత చెప్తాం, కానీ లోపల ఉన్న నీ ఫ్రెండ్ని పిలువమ్మా అంటూ సోఫాలో కూర్చున్నారు అనసూయ వర్మగారు.
నా ఫ్రెండ్కి మీరేమవుతారు? సూటిగా అడిగింది స్వప్న. ఒకప్పుడు అత్తమామలం, ఇప్పుడు మాత్రం కాదు. పిలుస్తావా తనని, లేదంటే ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలా? కాలు మీద కాలు వేసుకుని దర్జాగా అన్న అనసూయ మాటలకి స్వప్నకి ఎక్కడా లేని కోపం వచ్చింది. నువ్వు పిలిచేదేంటి అని అనసూయ గొంతు పెంచింది. మహీరా మహీరా అని దాదాపు అరుస్తూనే పిలిచింది. మౌలి రూంలో ఉన్న బంగారం పరుగున బయటికి వచ్చి అనసూయ వర్మగారిని చూసింది. అంటే ఎవరు వీళ్ళు? నడుము దగ్గర రెండు చేతులు పట్టుకుని మరీ అడిగింది. మేము ఎవరైతే నీకెందుకు, లోపల ఉన్న మహీరా ఆంటీని పిలువు అంది అనసూయ. మా అమ్మతో మీకేం పని? నొసలు చిట్లించి అడిగింది బంగారం. బంగారం మాటలకి వర్మ అనసూయ గారు షాక్ అయి చూశారు. అప్పటి వరకు ఎవరో ఈ చిన్నపిల్ల అనుకున్న ఇద్దరు బంగారం మహేంద్రకి పుట్టిన పాప అనుకుని ఆశ్చర్యపోయారు. మహీరా మీ అమ్మనా? అనుమానంగా అడిగింది అనసూయ. అవును అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని మా అమ్మతో మీకేం పని అని అడిగింది. మాట్లాడే పని ఉంది అందుకే వచ్చాం. కానీ మా అమ్మ ఇప్పుడు నిద్రపోతుంది, కావాలంటే పొద్దున్నే రండి మాట్లాడుదురు. అసలు మేమెవరో తెలుసా అని అడిగింది అనసూయ. మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది, మీరెవరో ఏంటో చెప్పకుండా నాకెలా తెలుస్తుంది? బంగారం మాటలకి అనసూయ ముఖం నల్లగా మాడిపోయింది. కోపంగా వచ్చిన వర్మగారు మాత్రం బంగారం పోలికలు మాట తీరు చూసి ఆలోచనలో పడ్డాడు. భూమికి జానడి లేవు, ఏంటే నీ మాటలు, నోరు మూసుకుని మీ అమ్మని పిలువు అంటూ కసరింది అనసూయ. చూడండి, మీకు అసలు మాట్లాడే పద్ధతి తెలుసా తెలియదా? టైంకి కాని టైంలో మా ఇంటికి వచ్చి మా అమ్మతో మాట్లాడాలంటుంది కాకుండా పైగా నా మీద అరుస్తున్నారు. అసలు నేనెవరో తెలుసా అని అంది. వసుధర, వసుధర వర్మ, నాతో బాగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే అసలు మా ఇంటికే రానివ్వను అంటూ బెదిరిస్తున్న బంగారం మాటలకి స్వప్న నవ్వు ఆపుకుంటూ చూసింది. చూసారా, దీని బుద్ధి కూడా వాళ్ళమ్మలాగానే ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు అని వర్మగారి చేతిని పట్టుకుని అంది. కానీ వర్మగారు ఈ లోకంలో లేరు. ఏంటండి మీరు ఏం మాట్లాడటం లేదు అని అడిగింది. తను అచ్చం మహేంద్రలాగానే ఉంది కదా. అనసూయ, నిజంగానే మహీర తప్పు చేసిందా? తప్పు చేస్తే ఈ పాప అచ్చం మహేంద్రలా ఎందుకు ఉంటుంది? వర్మగారి మాటలకి అనసూయ మైండ్ అంతా గిర్రును తిరిగింది. ఏంటి అనసూయ ఏం మాట్లాడవు? తను అచ్చం మహేంద్ర నోట్లో నుంచి ఊడిపడినట్టు ఉంది అంటే నువ్వెందుకు ఏమీ మాట్లాడడం లేదు? మహీరా తప్పు చేయలేదేమో అని వర్మగారు అనగానే అనసూయ గుటకలు మింగుతూ ఏం మాట్లాడలేక కోపంగా భర్త వైపు తిరిగింది. మీరన్నట్టు తనకి మహేంద్రకి పుట్టిందని అనుకుందాం, కానీ సంతోష్తో తను తప్పు చేసింది కదా, దానికేమంటారు? భర్త ఉండగా మరొకరితో తిరిగింది. చెప్పండి, మనవరాలు అందంగా కొడుకులా ముద్దుగా ఉందని ఆ దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటారా, లేదంటే ప్రియ జీవితాన్ని నిలబెడతారా? వర్మగారి చెవిలో నొక్కి మరీ చెప్పింది అనసూయ. భార్య మాటలు నిజమే అనిపించడంతో తల ఆడిస్తూ, మనకి కావాల్సింది మహేంద్ర సంతోషం అంతే, కానీ తప్పు చేసిన వాళ్ళు ఇంటికి వచ్చి మన మీద పెత్తనం చేయకూడదు కదా అనుకుని బంగారం వైపు చూసి, తల్లి ఇటు రామ్మ అని వర్మగారు ప్రేమగా పిలవగానే బంగారం కోపంగా ముందుకు వచ్చింది.
చెప్పండి అంటూ కోపంగా చూసింది. మీ అమ్మని పిలువమ్మ, మాట్లాడాలి. ఈ గ్యాప్లో స్వప్న వెళ్ళి మౌలిని నిద్రలేపటం, బయటికి తీసుకురావటం జరిగాయి. మా అమ్మ నిద్రపోతుంది కదా, మరి ఎలా మాట్లాడతారు అని బంగారం అనగానే అప్పటికే బయటికి వచ్చిన మౌలి వాళ్ళని చూసి షాక్ అవ్వింది. ఆగమేఘాల మీద కారులో వచ్చిన మహేంద్ర బయట నిలబడి ఉన్న మూర్తిని చూసి మూర్తి అంటూ కంగారుగా చూశాడు. ఇంకా ఏం జరగలేదు సార్, కానీ ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని మూర్తి అనగానే, భయం ఎందుకు మూర్తి, నిజ నిజాలు బయట పెట్టే సమయం వచ్చింది కదా అని మహేంద్ర డోర్ వరకు వచ్చి ఆగిపోయాడు. మీరు ఎందుకు బంగారు తల్లి ఆశ్చర్యపోతున్నావు, మమ్మల్ని చూడగానే నోటమాట రావడం లేదా అని వెటకారంగా మరియు కోపంగా అన్న అనసూయ మాటలకి స్వప్న గొడవలే జరిగేలా ఉందని గ్రహించి బంగారాన్ని లోపలికి తీసుకుని వెళ్ళగానే మౌలి కోపంగా చూసింది. ఏంటే ఆ చూపు, ఇంకా ఏం చేయాలని మళ్ళీ నా కొడుకు జీవితంలోకి వచ్చావు? అయినా నా కొడుకుని కాదని కట్టుబట్టలతో బయటికి వచ్చేసావు కదా, మరి ఎందుకు నా కొడుకు వెంట పడుతున్నావు? మీ అబ్బాయి వెనక నేనెందుకు పడతాను అనసూయ గారు అంటూ రెండు చేతులు కట్టుకుని మౌనంగా చూసింది. సిగ్గుసరం ఉన్నదానివైతే నా కోడలి కాపురంలో చిచ్చు పెట్టాలని చూడవే, అందరూ అయిపోయి చివరికి డబ్బు కోసం నా కొడుకు దగ్గరికి వచ్చినట్టున్నావు అవునా అని అంది అనసూయ. అయినా సంతోష్తో బాగానే ఉందిగా సంసారం, మరి ఏం మాయరోగం వచ్చింది వాడిని వదిలేసి నా కొడుకుని తగులుకున్నావు? అనసూయ పచ్చిగా మాట్లాడేసరికి మౌలికి ఎక్కడా లేని కోపం వచ్చింది. బయట ఉండి ఈ మాటలన్నీ వింటున్న మహేంద్ర పిడికిలి బిగుసుకుంది. అయినా ఎంతమంది జీవితాల్ని నాశనం చేస్తావే, నువ్వు కట్టుకున్న భర్తని కాదని వేరే వాడితో కొనికి బిడ్డని కన్నావు, అసలు నువ్వు ఆడదానివేనా? అనసూయ మాటలకు మౌలి కోపంగా ముందుకు వచ్చింది. ఇంకొక్క మాట మాట్లాడిన వయసులో పెద్దదానివని కూడా చూడను, నాలుక చీరేస్తాను, అర్థమైందా? ఎప్పుడూ లేనిది మౌలిలో మొదటిసారి కోపాన్ని చూసిన వర్మగారు షాక్ అయ్యారు. తప్పు చేసిందే కాకుండా సిగ్గు లేకుండా మీద తిరగబడుతున్నావా? ఎవరు తప్పు చేశారో, ఎవరు నేను తప్పు చేసినట్టు సృష్టించారో నాకు తెలుసు అనసూయ గారు. మీరు చేసిన కుట్ర నాకు తెలియదు అనుకుంటున్నారా? ఆ రోజు నా జ్యూస్లో మత్తుమందు కలిపింది మీరేనని నాకు తెలుసు. అంతేకాదు, చివరికి దేవయానితో కలిసి ఆ రోజు పెద్ద గొడవ చేశారు. నేను తప్పు చేశానని ఇంట్లో అందరినీ నమ్మించారు. నాకు తెలుసు నేను తప్పు చేయలేదని, కానీ నా భర్త నన్ను అర్థం చేసుకోలేదన్న బాధతో ఇల్లు వదిలి వచ్చాను. కానీ లేదంటే నా భార్య తప్పు చేయలేదని మహేంద్ర ఒక్క మాట అన్నా సాక్ష్యాలతో సహా మీ నాటకం అంతా బయట పెట్టేదాన్ని. ఎలా కనబడుతున్నాను మీ కంటికి? నేను ఇల్లు వదిలి రాగానే మీరు చేసిన పిచ్చి పనులన్నీ నాకు తెలియదనుకుంటున్నారా? నా భర్తకి డ్రగ్స్ అలవాటు చేశారు, అది చాలదన్నట్టు అమ్మాయిలతో తిరిగేలా తన మైండ్ సెట్ మార్చారు. ఇవన్నీ చాలవన్నట్టు చివరికి మహేంద్రని పిచ్చివాడిలా చేయమని సంతోష్కి కోట్లు కుమ్మరించారు. నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ కాదనే కదా మహేంద్ర విషయంలో ఇన్ని కుట్రలు చేశారు. దేనికోసం? ఆస్తి కోసమే కదా మీ డ్రామా అంతా అని మౌలి కోపంగా విరుచుకుపడేసరికి అనసూయ గొంతు పెగల్లేదు. వర్మగారు మాత్రం మౌలి మాటలకి షాక్తో బిగుసుకుపోయారు.
మహీరా, నువ్వు మాట్లాడుతుంది మీ అత్తయ్యతో, అర్థమవుతుందా? తన భార్య చేసిన మోసాన్ని నమ్మలేక మహీరాని హెచ్చరించాలని చూశాడు. కానీ మహీరా ఊరుకోలేదు. మామయ్య అంటూ కంటనిండా నీళ్లతో చూసి, అబద్ధం చెప్పే అలవాటు నాకు లేదు మామయ్య, ఎందుకంటే నేను చెప్పినవన్నీ నిజాలే అని మహీరా అనగానే అనసూయ కోపంగా మౌలి చేతిని గట్టిగా పట్టుకుంది. ఏంటే వాగుతున్నావు? తప్పంతా నువ్వు చేసింది కాకుండా నా మీద నెట్టాలని చూస్తున్నావా? మహి నా కొడుకు కాకపోవచ్చు, కానీ వాడి జీవితాన్ని నాశనం చేసేంత మూర్ఖురాల్ని కాదే. ఏమండి, ఈ మాయలాడి మాటలు నమ్మకండి, ఇది అబద్ధాల కోరు అని మీకు తెలుసు కదండి. చూశారా మీ కళ్ళ ముందే నన్ను ఎంతలా అవమానిస్తుందో, దీన్ని ఏం చేసినా పాపం లేదు అని మహీరాని కొట్టడానికి చెయ్యెత్తింది. కానీ ఆ చేయి గాల్లోనే ఆగిపోయింది. పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చిన మహి అనసూయ చేతిని పట్టుకోగానే ఎవరికీ నోట మాట రాలేదు. అనసూయ గుటకలు మింగుతూ మహి అంటూ ఏడుస్తూ కొడుకుని హత్తుకుని, రే నాన్న చూశావా ఇది ఎన్ని డ్రామాలాడుతుందో? చూశానమ్మా, అన్నీ చూస్తూనే వస్తున్నాను, కానీ ఎవరి డ్రామా నిజమో అబద్ధమో నాకన్నీ తెలుసు అని తల్లిని వదిలి వర్మగారి వైపు చూశాడు. నాన్న ఏంట్రా ఇది, అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందో మీకు అర్థం కావడం లేదా నాన్న? మీ కోడలు ఇన్ని రోజులకి నిజం చెప్తుంది అని మహి అనగానే అనసూయ మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. మహేంద్ర అంటూ నమ్మలేక చూశారు వర్మగారు. అవును నాన్న, మౌళి చెప్పిందంతా నిజం. ఆపరా దాని మాటలు విని నువ్వు కూడా దానివైపు మాట్లాడుతున్నావా? ఏంట్రా కన్న తల్లి ప్రేమని మర్చిపోయావా? మీ అమ్మ ఎలాంటిదో నీకు తెలియదా అని అనసూయ అనగానే మహేంద్ర విరక్తిగా నవ్వుతూ, నిజం బయటపడ్డాక కూడా అబద్ధం ఎలా చెబుతున్నారో నాకు అర్థం కావడం లేదమ్మా అని గ్యాప్ ఇచ్చి, నాకు అన్ని విషయాలు తెలుసమ్మా, తెలిసాక కూడా మీరు మీ నాటకం దాయాలని చూడకండి. మీరంటే నాకు ఎక్కడా లేని గౌరవం, ప్రేమ. చెప్పాలంటే మీరే నా ప్రాణం అనుకునేవాడిని. కానీ మీ నిజ స్వరూపం ఏంటో తెలిసాక మీరంటే అసహ్యం వేస్తుంది. డబ్బు కోసం ఆశపడే వాళ్ళని చూశాను, కానీ పెంచిన కొడుకు జీవితాన్ని పణంగా పెట్టి కుట్రలు చేస్తారని అస్సలు ఊహించలేకపోయాను అని మహేంద్ర అనగానే అనసూయ ఏం మాట్లాడలేకపోయింది. ఎందుకమ్మా ఇలా చేశారు? ఆస్తి కావాలంటే నేనే ఇచ్చేవాడిని కదా, ఎందుకు ఇదంతా చేశారు అని మహేంద్ర కోపంగా అడిగాడు. ఆ మాటలకి అప్పటికే అనసూయ తన క్రిమినల్ మైండ్లో ఒక ప్లాన్కి వచ్చింది. నా మాటలు కూడా నమ్మడం లేదంటే అర్థమవుతుంది ఈ మహీరా మళ్ళీ నీకు ఏదో మత్తుమందు పెట్టిందని. సరే, నీ భార్యని కాని భార్యని వెనక వేసుకుని వస్తున్నావు కదా, సాక్ష్యం ఉందా అని అనసూయ అనగానే, సాక్ష్యం లేకుండా నా భార్య ఏం మాట్లాడదమ్మా అని మహీరా వైపు తిరిగాడు. అప్పటికే మహీరా కంటనిండా నీళ్లతో చూసింది. క్షమించు, నువ్వు నన్ను వదిలేశావు, కానీ నీ మాటని పక్కన పెట్టి ఎందుకు వచ్చాను అంటే కనీసం నువ్వు తప్పు చేయలేదని మా నాన్నైనా నమ్మాలి కదా. అలానే మోసం చేసిన వాళ్ళెవరో చేయని వాళ్ళెవరో తెలిస్తే మా నాన్న తప్పు చేసిన వాళ్ళనికి సరైన గుణపాఠం చెబుతారు. అన్నీ నిజాలు బయట పెట్టావు కదా, మరి నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అడిగాడు. అని మహేంద్ర అడగగానే మౌలి తన ఫోన్ కాల్ లిస్టు చూసి సంతోష్తో మాట్లాడిన మాటలు అన్నీ ముందుగానే రికార్డ్ చేసి ఉంచటంతో అవన్నీ చూపించింది.
సైలెంట్గా ఉండే మహీరా ఎంత పని చేస్తుందని అనసూయ ఊహించలేకపోయింది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.